నా పేరు VENKATA SHESACHALAM, Hanuman junction. దీంట్లోకి సంవత్సరం నుంచి వచ్చా. పత్రిజీ గారికి నా ప్రణామాలు. దీనిలోకి వచ్చిన మానసిక శాంతి ప్రశాంతత చక్కగా దక్కింది. అందరూ దీంట్లోకి వచ్చి ఆరోగ్య ఆయుష్ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటున్నాను. పత్రిజీ గారికి నమస్కారాలు. నేను ఆరోగ్యం బాగా కుదుటపడింది, మానసికంగా ధైర్యంగా నిలబడగలిగాను. ఈ రోజున ఈ దశకు వచ్చానంటే పత్రికాజీ ఆశీస్సులే. నమస్తే.
నా పేరు కాట్రగడ్డ మహాలక్ష్మి. 4 ఏళ్ళు అయింది నేను ధ్యానంలోకి వచ్చి. నాకు బ్రెయిన్ ఆపరేషన్ చేశారు. నడవలేకపోయేదాన్ని. కృష్ణారావు గారి మందిరం కట్టిన తర్వాత ఇక్కడ వస్తా మొదలెట్టాను. నా ఆరోగ్యం బాగుంది, నడవగలుగుతున్నాను. Thank you.
Kolli Nirmala Devi అండి. 2 నెలలు అయింది మేము ధ్యానంలో వచ్చి నడుము నొప్పి. ధ్యానంలో వచ్చినాక నడుము నొప్పి తగ్గిందండి. మా నిర్మలాదేవి, కొల్లి నిర్మలాదేవి. 2 నెలలు అయిందండి వచ్చి, నడుము నొప్పి తగ్గింది. రమ్మన్నారు కానీ రాలేక నేను ఊరుకున్నా. 2 నెలల నుంచి నడుము నొప్పి తగ్గింది. ఇక్కడే చేస్తున్నామండి.
అందరికీ నమస్కారం అండి. నేను హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చాను. నా పేరు పల్నాటి అరుణకుమారి. నేను ఫస్ట్‌గా ఇందులో రావడానికి కారణం మా వీధిలోనే లోపా గారని ఉన్నారు. ఆవిడ పిలిచారు. ఆవిడ సీనియర్ మాస్టరు. రండి ఇలాగనని. అయితే నాకు రావడానికి కారణం మా వారు ఇదైపోయిన తర్వాత నేను ఒంటరిగా ఫీల్ అయ్యి చాలా బాధలో ఉన్నప్పుడు ఆవిడ పిలిస్తే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సత్సంగం ఇవన్నీ చూస్తూ ఫస్ట్ అయితే పత్రిజీ గారిని విమర్శించింది కూడా ఇక్కడున్న వాళ్ళందరిలోకి కూడా నేనే ఎక్కువ విమర్శించాను. తర్వాత తెలిసింది ఆయన విమర్శించటం అంటే కాదు, ఆయన గురించి తెలుసుకోవడం అనేది నేను చేసిన పని. అది విమర్శన కాదు. ఆయన గురించి తెలుసుకోవాలని తాపత్రయంలోనే ఎన్నో రకాలుగా ప్రశ్నలు వేశాను మా కృష్ణారావు గారిని. ఆయన చెప్పిన ప్రశ్నలకి సమాధానాలు బాగానే దొరికినాయి నాకు. నాకు ఆరోగ్యంగాను బాగున్నాను, మానసికంగాను బాగున్నానండి. చాలా చాలా సంతోషంగా ఉంది ఈ సత్సంగంలో. అందరూ కూడా ఈ సత్సంగానికి వచ్చి పత్రిజీ గారి కోరిక తీర్చాలని కోరుకుంటున్నాను.